ప్రవర్తన విషయంలో యోబు ఏం చేశాడంటే పరీక్ష చేసుకున్నాడు. పరీక్ష ప్రవర్తన అంతటి కూడా దేవునికి సన్నిధిలో న్యాయమని నేను రుజువుపరుచుకుంటాను. అందులో ఏం చెప్తుంది, తన ప్రవర్తన విషయంలో ఒక అంశాన్ని అక్కడ తెలియపడుతుంది. ఒక మాట మీకు చూపిస్తాను. యోబు గ్రంథము ముప్పై ఒకటి అధ్యాయము మొదటి వచనం మనం చదువుకుందాం. నేను నా కన్నులతో నిబంధన చేసుకుంటేని కన్యకను నేను ఎలాగో చూసుకుందును. నా కన్నులతో నేను నిబంధన చేసుకున్నాను కనుక కన్యకను నేను ఎలాగ చూస్తాను. చూసారా, తన ప్రవర్తన విషయంలో కన్నులతో నిబంధన చేసుకున్నాడంట. ఎలాగంట, కన్యకైన స్త్రీని నేను చూడకూడదని గత దినాల్లో మీకు తెలియపరచడం జరిగింది. స్త్రీ యొక్క వ్యామోహం కలిగిన వారు, వ్యభిచార సంబంధం మనసు కలిగిన వారు, ఎవరు చూసినట్లయితే స్త్రీని చూసి ఆశించి వ్యభిచార సంబంధం జీవితం జీవించాలని ఆశ కలిగిన వారు చూస్తూనే ఉన్నాము. యోబు చెప్తున్నాడు కదా, నేను నా ప్రవర్తన విషయం న్యాయం రుజువుపరుచుకుంటాను, దాని మూలకాన్ని చూసిన నా కళ్ళు నిబంధన చేసుకున్నాను, కన్యకను నేను ఎలా చూస్తాను. ఎట్టి పరిస్థితుల్లో కూడా స్త్రీలను కన్యకలైన వారిని చూసే అవకాశము ఎంత మాత్రం కూడా నా జీవితంలో ఉండదు. చూసారా?